హాయ్ అండి అందరికీ. మనం ఇక్కడ చూసుకోవచ్చు, అంబేద్కర్ వర్సిటీలో హెల్త్ కోర్సులు బొల్లినేని మెడిస్కిల్స్ సంయుక్తంగా నిర్వహిస్తున్న హెల్త్ కోర్సుల ప్రవేశాలకు శ్రీకాకుళంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఈ 2025-26 విద్యా సంవత్సరానికి దరఖాస్తులు కోరుతున్నారనమాట. మాస్టర్ ఆఫ్ hospital administration 40 సీట్లు, అదేవిధంగా PG diploma in medical records and health information 40 సీట్లు. మనకి ఈ కోర్సు వ్యవధి వచ్చేసి 2 ఏళ్ళు ఉంటుంది. తర్వాత ఇది master of hospital administration 2 years ఉంటుంది. PG diploma in medical records and health information 1 year ఉంటుంది. మనకు కోర్సును అనుసరించి MBBS, BDS, BSc, B pharmacy, BSc nursing, BAMS, BHMS, BSc all streams, BA BCom వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అంటే అర్థమవుతుంది కదా, ఎంబీబీఎస్, బీడిఎస్ కాకుండా నర్సింగ్, బీఎస్సీ ఆల్ స్ట్రీమ్స్, BA, BCom ఎవరైనా సరే, అంటే ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అండి. ఏజ్ వచ్చేసి 35 సంవత్సరాలు ఎక్కువ ఉండకూడదు. ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. అడ్రస్ వచ్చేసి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ, ఎచ్చెర్ల, శ్రీకాకుళం జిల్లా. 30/9/2025 చివరి తేదీ. 250 రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటుంది. మీరు వెబ్సైట్ కూడా చూసుకోవచ్చు, brau.edu.in అండి.